స్పీడ్ యుగంలో అది సాధ్యం కాని పరిస్థితి కాబట్టి just nano cameras, essential nano indoor cameras అని అవి అందుబాటులో ఉన్నాయి. జస్ట్ మీరు వాళ్ళ ఇంట్లో కనుక సెట్ చేసేస్తే కనుక మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు చూడొచ్చు. అలా మా ఈరోజు జనంలో చాలామంది ఎదుర్కొంటున్నటువంటి సమస్య, మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని రకాలైనటువంటి కొత్త సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యల పరిష్కారానికి కొన్ని పరికరాలు కూడా అందుబాటులోకి వచ్చినాయి. ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ కూడా వృద్ధుల్లో చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. మనకి వినికిడి శాతం తగ్గిపోతూ ఉంటుంది, నడవలేని పరిస్థితి, మతి మరుపు, అల్జీమర్సు, ఇలా రకరకాలైనటువంటి చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు మారినటువంటి స్పీడ్ యుగంలో అంటే పిల్లలు అమెరికాలోనో వేరే దేశాలలో జీవనోపాధికి వెళ్ళిపోవటం, లేకపోతే ఇతర నగరాల్లోకి వెళ్ళిపోవటం వల్ల వృద్ధులకి వాళ్ళ యొక్క రక్షణ సంరక్షణ కనిపెట్టడం అనేది చాలా చాలా పెద్ద టాస్క్గా మారిపోయింది. ఇలాంటి నేపథ్యంలో వాళ్ళ యొక్క బాగోగులు చూసేవాళ్ళు లేకపోవడం వల్ల వృద్ధాశ్రమాల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. వాళ్ళని పలకరించే తోడు లేకపోవడం, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందుబాటులో మనుషులు లేకపోవటం చాలా చాలా పెద్ద టాస్క్గా ఉంది. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కొత్త కొత్త పరికరాలు అందుబాటులో రావడం వల్ల జీవన విధానం ఇంకా మరింత సౌకర్యవంతంగా అవడం, అలాగే పెద్దల సంరక్షణని ఈ టెక్నాలజీ సహాయంతో కాపాడుకోవడం అనేది ఇప్పుడు చాలా అందుబాటులోకి వచ్చిన విషయం. అయితే వచ్చినటువంటి ప్రొడక్ట్స్ కానీ లేకపోతే అవి ఉండేటువంటి ఉపయోగాలు కానీ చాలామందికి తెలియకపోవడం వల్ల వాటిని వినియోగించుకోలేకపోతున్నారు. అవి ఎట్లా వినియోగించుకోవాలి, ఆ గ్యాడ్జెట్స్ ఏంటి అనేది మనం తెలుసుకుంటే ద్వారా మన యొక్క పెద్దవాళ్ళని సంరక్షించుకోవడానికి పని సులభం అవుతుంది. అలాంటి కొన్ని రకాలైనటువంటి గ్యాడ్జెట్స్ని మీకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం నేను ఈ వీడియోలో చేస్తాను. ఒకటి ఏంటంటే నెంబర్ వన్, జనరల్గా వయసు పెరిగినప్పుడు డయాబెటిక్, దీర్ఘకాలిక రోగాలు, బీపీ, థైరాయిడ్, ఇలాగ ఇతర ఆరోగ్య సమస్యలు ఉండటం వల్ల ఏంటంటే కీళ్ల సమస్యలు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కానీ, లేకపోతే చేతులు పట్లు ఇవ్వకపోవడం అని కానీ, జాయింట్ పెయిన్స్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా వృద్ధుల్లో మనం ఎక్కువ చూసేది ఏంటంటే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి షుగరు, బీపీ వీటి వల్ల ఏంటంటే వేళ్ళు పట్లు ఇవ్వకపోవడం అంటాం. వేళ్ళు ఇలా ముడుచుకుపోకపోవడం వల్ల కానీ, ముడిచిన వేళ్ళు తెరుచుకుపోవడం కానీ ఇవన్నీ ఉండవు. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే స్ప్రింక్లర్స్ అని చెప్పేసి కొత్తగా చిన్న గ్లౌజ్ మాదిరిగా ఉంటుందన్నమాట. అవి ఏంటంటే ఇలాగా వేళ్ళని పట్టి ఉంచడం వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి ఈజీగా ఆ తర్వాత తీసేసిన తర్వాత కొన్ని కొన్ని రోజులు వాడిన తర్వాత తీసేసిన తర్వాత ఏళ్ళు ఈజీగా మూవ్ అవడం అనేది ఇప్పుడు తాజా పరిశోధనలో జరిగింది. అది ఆన్లైన్లో దొరుకుతుంది. నేను చెప్పబోయే అన్నీ కూడా ఆన్లైన్లో చాలా తక్కువ రేటుకి దొరికేటటువంటి విషయాలు. అలాగే మనకి చాలామంది, ఎక్కువ మంది, దాదాపుగా ప్రపంచంలో ఎనభై శాతం మంది బాత్రూమ్కి వెళ్ళటం వల్ల, లేకపోతే వాష్రూమ్కి వెళ్ళేట సమయంలో టైల్స్ స్మూత్గా ఉండటం వల్ల కానీ, తడి ఉండటం వల్ల కానీ, జారిపోయి తుంటెముకలు విరిగిపోవటం, లేకపోతే ఈ కీళ్ళు విరగకపోవటం, ఎముకలు ఇరిగిపోవటం వంటి సమస్యలు. ఎందుకంటే ఎముకలు పెళిసిపారిపోతాయి వృద్ధులకి. సో చిన్నగా జారిపడినా కూడా వాళ్ళకి సమస్య ఉంటుంది. అట్లాంటి వాళ్ళ కోసం షవర్ చైర్స్ అని వచ్చినాయి. వాళ్ళు స్నానం చేయటం చాలా ఇబ్బంది. స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ నుంచి బయటకు రావటం కూడా వాళ్ళకి ఇబ్బంది. అట్లాంటి వాళ్ళ కోసం, అలాగే టాయిలెట్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి సమస్య. అలా అని చెప్పి వాళ్ళని ఎవరిని కూడా బాత్రూంలో తోడు తీసుకునేటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళ కోసం షవర్ చైర్స్ అని వచ్చినాయి. అంటే ఈజీగా స్నానం చేసి హ్యాండిల్స్ పట్టుకుని ఈజీగా లేచి రావడానికి కానీ, లేకపోతే టాయిలెట్కి వెళ్ళినప్పుడు కమోడ్గా ఉపయోగపడటం కానీ ఆ షవర్ చైర్స్ వచ్చినాయి. చాలా తక్కువ రేట్లు, చాలా ప్లాస్టిక్ లైట్ వెయిట్ ఉంటాయి, దృఢంగా ఉంటాయి. ఏదైనా ఒకవేళ నడవలేని పరిస్థితి ఉంటే కనుక మనం ఎవరి సహాయంతో అయినా కుర్చీల్లో తీసుకెళ్ళి వాళ్ళని బాత్రూంలో తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే చాలామందికి వృద్ధాప్యంలో చాలా రోజులుగా అక్కడ నివసిస్తున్నప్పటికీ కూడా బజార్లోకి వెళ్ళిన తర్వాత ఇంటి దారి మర్చిపోవడం, లేదంటే కనుక ఇంట్లో వాళ్ళ యజమానుల యొక్క పేర్లు చెప్పలేకపోవటం, అల్జిమర్స్ వల్ల, లేకపోతే వయసు వృద్ధాప్యం వల్ల కానీ చాలా సమస్యలు ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు ఎటు వెళ్ళిపోతారో తెలీదు, వెళ్ళిన తర్వాత ఇంటికి వస్తారో రాదో తెలీదు. కొన్ని రోజుల పాటు వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళ పేరు చెప్పలేకపోవడం, ఇంటి అడ్రస్ చెప్పలేకపోవటం, వాళ్ళ పేరే వాళ్ళు చెప్పలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది చాలా పెద్ద టాస్క్ ఉంటుందండి. ఎవరి పనులు వాళ్ళు ఉండటం వల్ల వీళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళిపోవటం, వాళ్ళని ఎతకడం కోసం చాలా రోజులు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం తరచూ మనం చూస్తూ ఉంటాం. అట్లాంటి వాళ్ళ కోసం జీపీఎస్ ట్యాగ్ వచ్చినాయన్నమాట. జస్ట్ కీ చైన్ మాదిరిగా ఉంటాయి. దాన్ని వాళ్ళ జేబులో కానీ వాళ్ళ మొలతాడుకు కానీ కట్టేసామనుకోండి, ఈజీగా మనం వాళ్ళని ట్రాక్ చేసి పట్టుకుని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి కూడా ఆన్లైన్లో జరుగుతున్నాయి. చాలా తక్కువ రేట్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. జీపీఆర్ఎస్ ట్రాక్ కాయిన్స్ అని చెప్పేసి చాలా చిన్న పరిణామం, రూపాయి బిళ్ళ అంత పరిణామంలో ఉంటుంది. అవి కూడా చాలా చాలా ఉపయోగపడతాయి వృద్ధులకి. నెక్స్ట్, మనం రాత్రి సమయంలో ఇంటిలో ఉన్నప్పుడు మనమే ఒక్కోసారి సడన్గా లెగిసినప్పుడు ఆ స్విచ్ ఎక్కడుందో మనకి తెలియదు. అలాగే రాత్రి సమయంలోని మనం స్విచ్ ఆఫ్ చేయాలంటే మళ్ళీ లేచి ఆఫ్ చేస్తే నిద్రపట్టినటువంటి సమస్య ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఆ అలాంటి వాళ్ళకి రిమోట్స్ ఉన్నాయి కానీ రిమోట్ కూడా ఆఫ్ లే చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే నిద్రలేస్తే మళ్ళీ నిద్రకు భంగం కలిగేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి వాళ్ళ కోసం సెన్సార్స్తో కూడినటువంటి లైట్స్ వచ్చినాయి అన్నమాట అండి. ఆ లైట్స్ ఏంటంటే జస్ట్ మీరు ఫుట్ లెవెల్ దగ్గర కనుక మీకు గోడకు కనుక అంటిస్తే కనుక మీకు వాళ్ళు బెడ్ నుంచి దిగి ఇలా రెండు అడుగులు వేస్తే అది ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది. మళ్ళీ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ద్వారా మళ్ళీ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అంటే స్విచ్ చేయాల్సినటువంటి పని ఉండదు. అలాగే బాత్రూమ్స్లో కూడా మనం రాత్రి చీకటి సమయాల్లో స్విచ్ చేయడం అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ రిమోట్ స్విచ్చెస్ అంటే సెన్సార్తో ఉన్నటువంటి లైట్స్ చాలా తక్కువ రేటుకి అందుబాటులో ఉన్నాయి. అవి ఎవరైనా మీ ఇంట్లో వృద్ధులు ఉంటే అవి పెట్టండి. చక్కగా వాళ్ళ మంచం మీద దిగిన వెంటనే మీకు స్విచ్ ఆన్ అవుతుంది. అలాగే మూమెంట్ లేకపోతే మోషన్ లైట్స్ అని మోషన్ సెన్సార్ ఉంటుంది అందులో, అది లేకపోవడం వల్ల మళ్ళీ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది. దీనివల్ల వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి నిద్రకు భంగం లేనటువంటి పరిస్థితి ఉంటుంది. మీకు కరెంటు ఆదా అవుతూ ఉంటుంది. అలాగే మనకు కరోనా వచ్చిన తర్వాత డిస్పెన్సర్స్ బాగా హాట్ వాటర్ తాగటం బాగా అవసరమైపోయింది. కెటిల్ యొక్క వినియోగాలు బాగా పెరిగిపోయినాయి. ఇలాంటి కెటిల్స్ని వినియోగించడంలో ఏంటంటే అక్కడ ఏదైనా వాటర్ డ్రాప్ పడినా షాక్ కొట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో వృద్ధులు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళ కోసం జస్ట్ ఊరికే స్విచ్ ఆఫ్ చేస్తే కనుక కావలసినంత టెంపరేచర్ని మీ డిజిటల్లో మీరు కనుక సెట్ చేస్తే కనుక అంతే వేడిలో చాలాసేపు ఉంటుందన్నమాట. వన్స్ ఒకసారి మీరు హీట్ చేశారనుకోండి, బాగా వేడి తాగలేరు కాబట్టి ఒంటి మీద వంపేసుకుని చెయ్యి కాలి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రమాదాలను నివారించడానికి జస్ట్ మీరు కావాల్సినంత హీట్ పెట్టుకుని మీరు టెంపరేచర్ సెట్ చేస్తే అదే నీళ్లు మీకు దాదాపుగా రోజంతా కూడా ఉంటాయి. స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆఫ్ చేసేసుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక ఎక్కువ టైం మీకు గోరువెచ్చని నీళ్లు అందుబాటులో ఉంటాయి. ఈ కెటిల్స్ కూడా చాలా చాలా వినియోగం ఉంటుంది. అలాగే చాలామంది నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. వృద్ధాప్యంలో అరవై దాటిన వాళ్ళందరూ కూడా ఆరు గంటల నుంచి ఏడు గంటలు నిద్రపోవాల్సినటువంటి సమయం ఉంటుంది. కానీ అనుకూల పరిస్థితులు లేకపోవడం వల్ల వాళ్ళకి నిద్ర రాదు. ఆలోచన లేకపోతే మందుల యొక్క ప్రభావం వల్ల వాళ్ళు ఎక్కువసేపు నిద్రపోలేకపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ కోసం చిన్న చిన్న గ్యాడ్జెట్స్ సౌండ్స్ వచ్చినాయి అన్నమాట. చిన్నవి ఇంత బాల్లాగా ఉంటుంది. జస్ట్ అందులో ఏంటంటే ఒక మంద్రమైనటువంటి చక్కటైనటువంటి వినోదభరితమైనటువంటి సంగీతం లైట్ మ్యూజిక్తో, అంటే మన జలపాత శబ్దాలు కానీ, పక్షుల కిలకల రావాలు కానీ, లేకపోతే గాలి శబ్దం కానీ, చక్కగా మెలోడియస్ మ్యూజిక్ మీకు వస్తూ ఉంటుంది. జస్ట్ ఆ మ్యూజిక్ వినగానే వన్ ఆర్ ఫైవ్ మినిట్స్లో మీరు నిద్రలోకి వెళ్ళిపోవటం అనేది ఈ సౌండ్ బార్స్ చాలా చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. జస్ట్ మిమ్మల్ని నిద్రలో తీసుకెళ్ళిపోయే విధంగా మెలోడియస్ మ్యూజిక్ వస్తుంది. అది కూడా ఆటోమేటిక్గా మనం ఎంత టైం కావాలో అంత టైం సెట్ చేసుకుంటే మళ్ళీ ఆగిపోతూ ఉంటుంది. ఇంకా మరొక సమస్య ఏంటంటే చాలామంది మన పిల్లలు ఉద్యోగాల్లోనో లేకపోతే ఆన్లైన్ వర్క్ చేసుకుంటానో ఉంటా ఉంటారు. ఈ వృద్ధులకి మనం ఏదో ఒక రూమ్ కేటాయిస్తాం, కానీ వాళ్ళు వృద్ధాప్యంలో ఏం చేస్తూ ఉంటారో తెలీదు. గమ్ముని ఏదో ఒకటి గుద్దేసుకుని దెబ్బలు తగలటం, గాయాలు అవటం, లేకపోతే పడిపోవటం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. వాళ్ళ అలాంటి వాళ్ళ కోసం వాళ్ళని నిత్యం వాళ్ళని మనం కనిపెట్టుకుని ఉండాల్సినటువంటి పరిస్థితి. కానీ ఎంత స్పీడ్ యుగంలో అది సాధ్యం కాని పరిస్థితి కాబట్టి just nano cameras, essential nano indoor cameras అని అవి అందుబాటులో ఉన్నాయి. జస్ట్ మీరు వాళ్ళ ఇంట్లో కనుక సెట్ చేసేస్తే కనుక మీరు ఎప్పుడు కావాలితే అప్పుడు మీరు చూడొచ్చు. వాళ్ళ మా కదలికల్ని మీరు ఎక్కడున్నా కూడా ప్రపంచవ్యాప్తంగా గమనించవచ్చు. లేదనే కనుక జస్ట్ ఒక ఫింగర్ టచ్తో వాళ్ళతో మీరు వీడియో కాల్ మాట్లాడచ్చు, చక్కగా ఈజీగా చేయొచ్చు. అలాగే చాలామందికి వాళ్ళు పలకరించే వాళ్ళు ఉండరు ఈ ఏజ్లో, వృద్ధాప్యంలో వాళ్ళని ఎవరన్నా పలకరించి కంచేపు కాలక్షేపం మాటలు చెప్పడానికి మనుషులు అందుబాటులో ఉండరు. అలాగని చెప్పి పుస్తకాలు అవి ఇవి చూడాలండి. అలాంటి వాళ్ళ కోసం గ్రాండ్ ప్యాడ్స్ అని చెప్పి ఒకటి అందుబాటులో వచ్చింది. ప్యాడ్స్ అనమాట, గ్రాండ్ ప్యాడ్స్ అంటే అందులో వాళ్ళకి నచ్చినటువంటి కథలు చదువుకోవడం కానీ, మ్యూజిక్ వినటం కానీ సింపుల్గా. అలాగే ఎంపిక చేసినటువంటి ఐదు పది మంది కుటుంబ సభ్యుల్ని ఫోటోలతో కూడినటువంటి ఇది ఉంటుంది. సపోజ్ వాళ్ళ మనవరాలతోనో కూతురుతోనో కొడుకుతోనో ఫారిన్లో ఉన్న వాళ్ళతో మాట్లాడాలనుకోండి, ఏం డయల్ చేయక్కర్లేదు, జస్ట్ ఆ ఫోటో మీద టచ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వీడియో కాల్ ఏర్పడుతుంది. చక్కగా వాళ్ళతో మాట్లాడుకోవచ్చు అనమాట. గ్రాండ్ పార్ట్స్ వాళ్ళు అటు వాళ్ళు కొట్టుకొనివ్వండి. లేదనుకంటే ఇవా మధ్యనే స్మార్ట్ వాచెస్ అందుబాటులోకి వచ్చినాయి. ఏ వాకింగ్కోనో దేనికోనో వెళ్తారు, ప్రమాదవశాత్తు లేకపోతే ఎక్కడి నుంచైనా పడిపోతారు. పడిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఎమర్జెన్సీ కాల్ బీప్ మొదలవుతుందన్నమాట. ఒక అంబులెన్స్ శబ్దంలాగా వాచ్లోంచి వస్తూ ఉంటుంది అన్నమాట. అది ఆయన కనుక కాన్షియస్లో ఉన్నాడు అనుకోండి, అరే ఆన్ అయిందని చెప్పేసి ఆఫ్ చేస్తాడు. వన్ మినిట్ టూ మినిట్స్ కనుక ఆయన ఆఫ్ చేయలేదంటే ఆయన అపస్మారక స్థితిలో ఉన్నట్టు వాచ్ గ్రహించి ఆటోమేటిక్గా ఎమర్జెన్సీ కాల్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాల్ చేస్తుంది. అప్పుడు పడిపోయి ఉంటాడు, కానీ ఆయన కొంచెం మాట్లాడగలిగితే కనుక వెంటనే నేను పడిపోయానో ఏదో శబ్దం చెప్తే కనుక దాన్ని కూడా జీపీఆర్ఎస్ ట్రాక్ ద్వారా చేసి ఆయన ఎక్కడున్నాడో పడిపోయాడో మనం ప్రదేశాన్ని నావిగేషన్ ద్వారా గుర్తించి ఇమీడియట్గా గోల్డెన్ అవర్లో హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది బాత్రూమ్స్లో మనం చూసుకుంటే కనుక జారి పడిపోతూ ఉంటారు, అంటే అక్కడ ప్యాడ్స్ అయ్యి లేకపోవడం వల్ల. ఈ మధ్యన వాటర్ అబ్జార్బ్స్ ప్యాడ్స్ అని చెప్పేసి అందుబాటులోకి వచ్చినాయి. అవి ఏంటంటే అక్కడ ఏదైనా తడి ఉన్నదంటే కనుక అది అబ్జార్బ్ చేసుకుని అది నేలను అంటిపెట్టుకుని ఉంటుంది. పైగా అవి ఏంటంటే పైన త్రీ డీ బబుల్స్ లాగా ఉంటాయి అన్నమాట. స్కిడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, మ్యాట్ స్కిడ్ అవ్వదు, ప్లస్ దాని మీద కాలేసిన వాళ్ళు కూడా స్కిడ్ అయ్యేటువంటి అవకాశం చాలా వరకు నివారిస్తుంది. అటువంటి ప్యాడ్స్ తడిగా ఉన్నటువంటి ప్రాంతాల్లో, ముఖ్యంగా బాత్రూమ్ నుంచి బయటకు వచ్చే ప్రాంతంలో కానీ కిచెన్లో కానీ పెట్టారనుకోండి, జా నైంటీ పర్సెంట్ జారి పడిపోయేటువంటి ప్రమాదాన్ని మనం నివారించవచ్చు. నేను చెప్పినవన్నీ కూడా చాలా చాలా తక్కువ రేట్లలో ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే మీకు ఇప్పుడు ఒక అమెజాన్లో తీసుకున్నాం అనుకోండి, ఎంత ఉన్నాయో తెలుసా? దాదాపుగా రెండు కోట్ల పైబడి ఉన్నటువంటి ప్రోడక్ట్స్, మనకు తెలియనటువంటి బోల్డ్ ప్రోడక్ట్స్. మనం ఎంతసేపు ఫోను ఇవే చూస్తూ ఉంటాం కదా, స్పీడ్ ఫాస్ట్ మూవ్మెంట్ గూడ్స్ అంటారు, ఎఫ్ఎంసీజీ అంటారు.
First fast movement customer goods అంటారు, అవే చూస్తాం. కానీ మనకు తెలియని చాలా ఉన్నాయి. సపోజ్ ఈపి మనం తోముకోవాలనుకోండి, సబ్బు తోముకోలేం కదా, ఎవరో ఎవరో ఈపిని ఎవరు తోముకోలేరు, భార్య సహాయంతో భర్త సహాయంతో చేయాలి. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈజీగా ఇలా ఇలా మూవ్ చేసేటువంటి రబ్బరు స్ట్రెచబుల్ ఇవి వచ్చినాయి. అలాంటివి చాలా ఉన్నాయన్నమాట అండి. దాదాపుగా రెండు కోట్ల ప్రోడక్ట్స్ ఉన్నాయి. నేను చెప్పిన అన్ని ప్రోడక్ట్స్ మీకు స్క్రీన్ షాట్ కానీ ఆ ఫోటో కానీ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు జస్ట్ దాన్ని స్కాన్ చేసి మీరు అమెజాన్లో అప్లోడ్ చేసినా కూడా దాని రిలేటెడ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మీ నేను చెప్పినవి అన్నీ కూడా ఒక రెండు వేల లోపు ఖర్చు అయ్యేటువంటివే. మీకు సెన్సార్ లైట్స్ కానీ, మీకు త్రీ డీ ప్యాడ్స్ కానీ, జీపీఎస్ నానో ట్యాబ్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ రేట్లలో మీ వృద్ధుల్ని పెద్దల్ని వృద్ధాశ్రమంలో జాయిన్ చేయకోకుండా సంరక్షించుకోవచ్చు. మీ కంటికి దగ్గరలో మిమ్మల్ని ఆ వాళ్ళని ప్రొటెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఏదైనా కనుక మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక ఈ కేరింగ్ తీసుకుంటాం ద్వారా వీళ్ళ వాళ్ళ యొక్క ప్రాణాలకి రక్షణగా ఉండొచ్చు. అంటే చాలామంది ఒక వృద్ధాప్యంలో బాత్రూంలో పడి ఈ మక్కిలు ఇరిగిపోయి కీళ్ళు ఇరిగిపోయి రావడం వల్ల వాళ్ళు దాదాపుగా ఇంకా మృత్యు వరకు వెళ్ళిపోతున్నారు. దాదాపు ఎనభై శాతం మరణాలు ఇలాంటివి ఉన్నాయి. సో మనం బతికినంతకాలం వాళ్ళని ఆరోగ్యంగా పరిరక్షించడం, వాళ్ళకి ప్రాణరక్షణకు అవసరమైన భరోసా, అంటే నా కొడుక్కి జస్ట్ ఒక కాల్ చేస్తే ఇలాగ వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది, నేను ఎక్కడైనా పడిపోయినా మా కొడుకు తీసుకొస్తాడు అనేటువంటి ఒక భరోసా వాళ్ళకు ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని తీసుకురావడమే కాకుండా వాళ్ళు ఎక్కువ కాలం ఆరోగ్యంగా బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమాచారం మీ అందరికీ కూడా మీ ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఉంటే కనుక వాళ్ళందరికీ ఏర్పాటు చేసేటట్టు ప్రయత్నం చేసి వాళ్ళని కంటికి రెప్పలాగా కాపాడుకునేటువంటి ఇది ఈ టెక్నాలజీ సహాయంతో చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీ అందరికీ కూడా ఎవరికైనా మీ ఇంట్లో ఉన్న వృద్ధులందరికీ కూడా ఇది ఒక భరోసాగా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తాను. ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడే వీడియో కాబట్టి ఎవరికి ఏ పరికరం ఒకటి వినియోగంలో వచ్చినా నేను చెప్పినటువంటి సమాచారంతో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని భావిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటిల్ then ఉంటానండి. సర్వజన సుఖినో భవంతు. నమస్కారం.